నమస్తే అందరికీ, welcome back to my channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా టొమాటో పప్పు ఎలా చేసుకోవాలి అండ్ దాంట్లో ఒక చిన్న రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. అయితే ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అండ్ టొమాటో పప్పు మరి మన ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మరిన్ని మంచి వీడియోస్ అవైలబుల్ ఉంటాయి. ఆల్రెడీ ఉన్న వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా టొమాటో పప్పు మన ప్రాసెస్లో చేయడానికి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకొని నీట్గా కడిగేసేయండి, వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా. సో ఇలా కడిగేశాక అందులోకి పది నుంచి ఒక పన్నెండు పచ్చిమిర్చీలని, అవి ఎక్కువగా ఘాటుగా ఉండే పచ్చిమిర్చి అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది తీసుకోండి. సో ఇక్కడ ఒక పది వరకు పచ్చిమిర్చీలను చిన్నగా తరిగి, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి ఆ కుక్కర్లోకి యాడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ కందిపప్పు అంటే మనకు ఆల్మోస్ట్ పావు కిలో పైన ఉంటుంది. దానికి ఒక పావు కిలో వరకు మీరు టొమాటో ముక్కల్ని నీట్గా కడిగేసి కట్ చేశాక ఈ కుక్కర్లోకి యాడ్ చేసేయండి. అదేవిధంగా ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెవ్వల్ని పొట్టు ఒలిచేసి కుక్కర్లోకి యాడ్ చేసేయండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయండి. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అంటే కారంని యాడ్ చేయండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది టూ స్పూన్స్ సరిపోతుందండి. పప్పులో ఎక్కువ కారం ఉన్నా మిగతా ఫ్లేవర్స్ అన్నీ కూడా కనిపించవు, అందుకనే మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు ధనియాలని నలక్కొట్టి వేసేసాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేయండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్ చాలామంది వేయరు. ఈ ధనియాలు జీలకర్ర వేయడం వల్ల మనకి పప్పు అనేది కుక్కర్లో ఉడికిస్తాం కదా, ఉడుకుతున్నప్పుడు ఆ ఫ్లే ఫ్లేవర్స్ పూర్తిగా పప్పులోకి మొత్తం అంతా కూడా కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ వేసేసాం కదా, నెక్స్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగేసి తీసేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పుకి నేనైతే one and half glass water పోసాను. ఎక్కువ వాటర్ అయితే మనకు ఆ వాటర్ అనేది లీక్ అయిపోతుంది విజిల్ వచ్చేటప్పుడు, సో చూసుకొని పోసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే మీకు ఆల్మోస్ట్ సరిపోతుంది పప్పు అనేది కరెక్ట్గా ఉడకడానికి. ఒకసారి నీట్గా స్పూన్తో అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా పెట్టాక మీరు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక విజిల్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది ఒక టెన్ మినిట్స్లో. సో ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు ఉంచండి, ఎక్కువ ఉంచకూడదు, పప్పు మాడిపోతుంది. త్రీ టు ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వెంటనే మూత తీయొద్దండి, మీరు దింపి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి మూత తీయండి. ఆ ఆవిరంతా పూర్తిగా వెళ్ళిపోయాక పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు తరిగిన కొత్తిమీర అనేది దీంట్లోకి యాడ్ చేసేసి నెక్స్ట్ ఈ పప్పుకి మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసి కలిపేయండి. కొత్తిమీరని ఉడికించాల్సిన పని లేదు కాబట్టి ఉడికిన పప్పులోకి మనం తీసుకున్నాము. నెక్స్ట్ అలా అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి నెక్స్ట్ దాన్ని మూత పెట్టేసి ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసి మనకి పోపు కడాయి ఉంటుంది కదా, అది పెట్టేసుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక ఏడెనిమిది ఎండుమిర్చీలు, అదేవిధంగా గుప్పెడు కరివేపాకు వేసేయండి నీట్గా కడిగేసి. ఇప్పుడు ఇవ ఈ పోపునంతా కూడా మనము ఉడికించిన పప్పు ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా చాలా రుచిగా ఉండే టొమాటో పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you.